హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ట్రెడిషనల్ రెసిపీ అండి. మన పెద్దలు చేసే అసలైన రుచితో జంతికలు గుల్లగా కరకరలాడుతూ రావాలంటే ఇలా చేయండి. చాలా క్రిస్పీగా క్రంచీగా వచ్చేస్తాయి. మనం పూర్వీకులు చేసిన విధంగా మనం రుచిని మర్చిపోతూ ఉంటాము, పర్ఫెక్ట్ అయితే రావండి. కానీ ఇప్పుడు నేనైతే పక్కా చూపిస్తున్నాను. ఈ పక్క కొలతలతో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక బౌల్ గిన్నె తీసుకున్నానండి. గిన్నెలోకి బియ్యము 3 గ్లాసులు అయితే రేషన్ బియ్యము, ఒక గ్లాసు శనగపప్పు పట్టించుకోవాలండి. అంటే కిలో బియ్యానికి పావు కిలో శనగపప్పు అయితే కరెక్ట్ సరిపోతుంది. అలా మిల్లులో ఈ పిండిని అయితే పట్టించాను. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ నువ్వులు, రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారపొడి, చిటికెడంత పసుపు, అలాగే వామనండి. ఇలా 1 టేబుల్ స్పూన్ వామ వేసుకొని ఇలా బాగా నలపాలి. ఓకేనా? ఒక అరకిలో పిండికైతే నేనైతే చేస్తున్నానండి. ఇలా ఓమ ఇవన్నీ కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా అని, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకున్నాక ఇందులోకి బాగా వేడి చేసుకున్న నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకోవాలండి. పిండి ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరికొన్ని నీళ్ళు పోసుకొని పిండి ముద్దనైతే రెడీ చేసుకోవాలండి. ఇలా పిండి కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెడితే మనకు పిండి చల్లారి మనకు చేత్తో కూడా ఒత్తుకు వస్తుందండి. ఇలా పిండిని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇక్కడ నేను చూపెట్టిన విధంగానైతే కలుపుకోవాలండి. పిండిని మనము ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్లగా వచ్చేస్తాయండి. పిండి మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్నాక ఇప్పుడు ఫ్లోర్ పైన ఒక పొడి క్లాత్ని అయితే పరుచుకోవాలి. జంతికల గొట్టాన్ని అయితే తీసుకోవాలండి. మురుకుల గొట్టాన్ని తీసుకొని ఇలా ఫిట్ చేసుకోవాలి. కింద ఒక క్లాత్ అయితే పరుచుకున్నాము. ఈ జంతికల గొట్టానికి కొంచెం నూనె అప్లై చేసుకోవాలండి.
ఇలా నూనె అప్లై చేసుకున్నాక కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ జంతికల గొట్టము లో నిండుగా పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపెడుతున్నా కదా, అలా నిండుగా పెట్టుకొని ఇలా పొడి క్లాత్ మీద ఇలా జంతికలు మురుకులు అయితే చుట్టుకోవాలి. నేను 3 వరుసలు కాకుండా కొంచెం ఎక్కువ ఉండే జంతికల బిళ్ళనైతే తీసుకున్నాను. మీకు 3 వరుసలు కావాలనుకుంటే 3 కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక క్లాత్ మీద అన్నిటినీ వేసుకున్నాక ఇంకా డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే పెట్టుకోవాలండి. ఇలా క్లాత్ మీద వేయడం వల్ల మనకు పచ్చితనం అనేది క్లాత్ గుంజేస్తుంది. మనం కాటన్ క్లాత్ అయితే వాడుతున్నాం కాబట్టి ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు, మంచిగా కరకరలాడుతూ వచ్చేస్తాయండి. ఇప్పుడు నూనె వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడు నూనె పెట్టుకొని వేడయ్యాక ఇప్పుడు ఒక్కొక్క జంతికలను తీసుకొని ఈ నూనెలో వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. డీప్ ఫ్రై మొత్తం ఇట్లా వచ్చిన నురుగు మొత్తం పోయినాక రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. చూడండి, మనకు జంతికలు అయితే మంచిగా పైకి తేలాడుతూ పైకి అయితే బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా వచ్చినాక వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. లేకపోతే మనం జంతికలు తీసే గరిటెతోటే కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనకు కరకరలాడుతూ టపటప శబ్దం వస్తుంది. అలా వచ్చినప్పుడైతే ఈ జంతికలను అయితే తీసుకోవాలండి. ఓకేనా? మిగిలిన జంతికలు సేమ్ అదే విధంగా చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మన పెద్దలు చేసే అసలు సిసలైన జంతికలు అయితే గుల్లగా కరకరలాడుతూ వచ్చినాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. పక్కా కొలతలతో చెప్పాను. ఈ విధంగా మీ ఇంట్లో కూడా చేసి ఎలా వచ్చినాయో కామెంట్ అయితే చేయండి. ఇవి పిల్లల స్నాక్స్ బాక్స్లోకి కూడా బాగుంటాయి. ప్రతి పండుగ సంక్రాంతి, దసరా మొదలుకొని సంక్రాంతి వరకు ఈ కరకరలాడుతూ చేసుకునే జంతికలు అయితే రుచికరంగా ఇలానైతే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని క్లిక్ చేసి ఇంకా మీకు ఎలా నచ్చిందో అలా కామెంట్ చేయండి. బాయ్.